బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల పీఆర్ఎం జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ భాగ్యలక్ష్మి, మాజీ జెడ్పీటీసీ శివరామకృష్ణారెడ్డి, ఎంపీపీ మన్నేపల్లి శ్రీనివాసులు, పాఠశాల కమిటీ చైర్మన్ హరిబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తల్లులకు ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. పాఠశాల అభివృద్ధితో పాటు పలు అంశాలపై చర్చించారు. అనంతరం పాఠశాల రిటైర్డ్ ఉపాధ్యాయుడు యానాదయ్యను సత్కరించారు. ఈ సందర్భంగా శివరామకృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు, పాఠశాల అభివృద్ధిపై చర్చించడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆత్మీయ సమావేశం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. విద్యార్థులను పాఠశాలకు పంపిస్తే సరిపోదని, ఎలా చదువుతున్నారో తల్లిదండ్రులు గమనించుకోవాలని సూచించారు. పాఠశాలలో విద్యార్థుల హాజరు పట్ల తల్లిదండ్రులు శ్రద్ధ వహించాలన్నారు. పాఠశాలలో కావాల్సిన మౌలిక వసతులపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో చర్చించి పాఠశాలను అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మస్తాన్, సుధాకర్, వార్డు మెంబర్లు హరిప్రసాద్ రెడ్డి, అన్వర్ బాషా, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్కూల్లో పనిచేశాను.
తల్లిదండ్రుల్ని ఇప్పుడు పిలుస్తాం, తండ్రిని ఇప్పుడు పిలుస్తాం. హసాన్ గారు.
ఒక మహత్కరమైన సదుద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యామంత్రి లోకేష్ బాబు గారు ఏర్పాటు చేసిన ఈ విద్యార్థుల తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు మరియు ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఈరోజు ఒక చర్చా వేదికలాగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి వారు నిర్ణయించి రాష్ట్రమంతా ఏకకాలంలో జరిపేటట్లుగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే హాజరు గురించి చెప్పారు. మరి హాజరు గురించి తల్లిదండ్రులు శ్రద్ధ వహించాలని చెప్పి మరి కుమారి వారికి విన్నపం చేసుకుంటున్నాం. మీరు మీ విద్యార్థి ఎలా చదువుతున్నాడు, వాడు ఏ సబ్జెక్ట్లో బాగున్నాడు, ఏ సబ్జెక్ట్లో బాగలేదో మీరు తెలుసుకోండి. ఆ సబ్జెక్ట్లో ఎందుకు బాగలేడో మీరు వచ్చి విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని అడగండి. తద్వారా వారికి ప్రత్యేక క్లాసుల ద్వారా వారికి సపరేట్గా విద్యని అందించి వారిని కూడా మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దే కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు మేము నిర్వహిస్తామని చెప్పి వారు ఎంతో ముందుకు వచ్చి ఇప్పటికే నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ బాధ్యతను తల్లిదండ్రులు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి మీకు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అవసరమైనవి చాలా ఉన్నాయి. ఇందులో బాయ్స్ టాయిలెట్స్ ఒకటి, మరియు భోజనం చేసేదానికి ఒక వరండా లాంటిది ఒకటి. ఆ రోజు డైనింగ్ హాల్, హాల్లోకి స్థలం లేకపోయినా కొంత ప్రాంతాన్ని ఆ వంటగది పక్కన ఏర్పాటు చేసేదానికి చూడడం జరిగింది. మరి వీటినన్నింటినీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి తగిన నిధులు కేటాయించుకొని మనం అతి అతి త్వరిత కాలంలో ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం.
Yeah.